దానము చేయడానికి కానీ దానం పుచ్చుకోవడానికి కానీ ఒక అర్హత, యోగ్యత అనేది ఉండాలి. దేశము, కాలము, యోగ్యత అనేవి మూడు లక్షణాలు అనేవి ఎప్పుడు ఉంటాయి. దేశం అభివృద్ధిగా చెందినప్పుడు అలాంటి చోట్ల ఆర్థిక సాయం చేయడం నిష్ప్రయోజనం. అదేవిధంగా కాలానికి అనుసరించి దాన ధర్మాలు అనేవి చేయాలి. అకాలంలో అనవసరమైన దాన ధర్మాలు చేస్తే నిష్ప్రయోజనమే. యోగ్యత మనకి 100 రూపాయలు సంపాదించినప్పుడు 1000 రూపాయలు దాన ధర్మం చేయడం అనేది మన అయోగ్యతను తెలియజేస్తుంది. అదేవిధంగా దానం పుచ్చుకునే వాడికి నిజంగా అవసరార్థమై అవకాశాలను అందినప్పుడు దాన్ని మనం చేసిన దానానికి ప్రయోజనం ఉంటుంది. కొందరు సమాజ సేవ పట్ల తాము సంపాదించిన దాంట్లో 10% లేదా భక్తిభావంతో లేదా ఇతర ఇతర సేవలు చేయడానికి కొంత దాన ధర్మాలు అనేవి కొంత అధిక మొత్తంలో చేస్తూ ఉంటారు. అధిక మొత్తంలో చేసేటప్పుడు మనం ఒక ప్రత్యేకమైన పవిత్రమైన ప్లేసెస్ అనేవి ఖచ్చితంగా మనం ఎంచుకోవాల్సి వస్తుంది. అలా విధంగా కొన్ని కొన్ని ప్రదేశాలు ఉంటాయి. ఆ ప్రదేశాల్లో మొట్టమొదటిది తిరుమల తిరుపతి దేవస్థానము. మనం చేసిన దాన ధర్మాలు ఎవరికైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకందరికీ సమాన అవకాశంలో న్యాయం చేకూర్చే ఒక అతి పుణ్యమైన క్షేత్రం అనేది తిరుమల తిరుపతి దేవస్థానం. ఆ విధంగా 1,00,000 నుంచి కోటి లోపల ఎవరైతే ఆ శ్రీవారికి విరాళాలు ఇస్తారో ఆ విరాళాలు ఎలా ఇవ్వాలి, మనం ఇచ్చే విరాళాలు డైరెక్ట్గా స్వామివారికి ఎలా చేరుతాయి, దానివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేవి నేను పూర్తి వీడియో రూపంలో మీకు రిలేటెడ్ వీడియో కింద రిలేటెడ్ వీడియోలో మీకు అందించడం జరిగింది. మీరు ఒకసారి ఆ వీడియోని పూర్తిగా చూసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you one and all.